ఏపీ లిక్కర్ కేసులో ఒక కీలక పరిణామం జరిగింది. ఈ కేసులో అప్రూవర్గా మారటానికి బేవరేజ్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి అలాగే స్పెషల్ ఆఫీసర్ సత్యప్రసాదులు వేసుకున్నటువంటి యాంటిసిపేటరీ బెయిల్ పిటిషన్లని ACB కోర్టు ఇవాళ కొట్టేసింది. ప్రాసిక్యూషను పిటిషనర్లు కూడబలుక్కొని ఈ పిటిషన్లు వేసినట్టుగా ఉంది అని కూడా వ్యాఖ్యానించింది. అప్రూవర్లుగా మారాలి అంటే కేసు విచారణ పూర్తయ్యే వరకు చట్ట ప్రకారం జైల్లోనే ఉండాలి అని కూడా అన్నది. సో దీంతో ఇప్పుడు వీళ్ళిద్దరూ అప్రూవర్లుగా మారేటువంటి ప్రక్రియ ఇప్పట్లో జరిగే అవకాశం లేదు. అప్రూవర్ల పేరుతోటి లిక్కర్ కేసులో నిందితులకి బెయిల్ ఇప్పించడానికి అడ్వకేట్ జనరల్ గారు ప్రయత్నిస్తున్నాడు అని చెప్పి కొద్ది కాలం కిందట కొద్దిమంది టీడీపీ అని చెప్పుకునేటువంటి అడ్వకేట్లే కొంత అల్లరి చేశారు. డబ్బులు తీసుకొని లిక్కర్ నిందితుల్ని వదిలేయటానికి ప్రయత్నిస్తున్నాడు అని సంచలన ప్రకటనలు చేశారు. పాంఫ్లెట్లు కూడా రిలీజ్ చేశారు. ఏజీ గారి మంచి చెడులను పక్కన పెట్టి ఇంత హై ప్రొఫైల్ కేసులో ఇటువంటి వెన్నుపోటు పనులు, అది ప్రభుత్వంలో పెద్దలు అన్నీ దగ్గర నుంచి చూస్తుండగా చేయడం అనేది దాదాపుగా అసాధ్యం అని చెప్పాలి. ఏదేమైనా ఇది నేపథ్యం. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరి పిటిషన్లని ACB కోర్టు ఇప్పుడు కొట్టేసింది. ఇప్పుడేం జరుగుతుంది అనేది తెలుసుకునే ముందు ఇవాల్టి ఈ పరిస్థితికి నేపథ్యం ఏంటో చెప్పాలి. లిక్కర్ కేసులో వీళ్ళిద్దరూ అంటే వాసుదేవరెడ్డి, సత్యప్రసాదులు A2, A3గా ఉన్నారు. అయితే వీళ్ళిద్దరినీ సిట్ ఇంతవరకు అరెస్ట్ చేయాల. మార్చిలో అనుకుంటాను మొదటిసారిగా వాసుదేవరెడ్డిని ప్రశ్నించింది. దానికి కారణం ఈ ఇద్దరూ ఇచ్చినటువంటి సమాచారం. ఈ సమాచారం ఆధారంగానే ఈ కేసుని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం బిల్లు చేయగలిగింది అని చెప్తున్నారు. మొత్తం అసలు ఈ లిక్కర్ దందా ఎట్లా జరిగింది అనేది విప్పి చెప్పగల సామర్థ్యం, సత్తా వీళ్ళిద్దరికే ఉంది. వీళ్ళే కీలకమైన అధికారులు బేవరేజ్ కార్పొరేషన్లో. అందువల్ల వీళ్ళ కోఆపరేషన్ ఉన్నంత వరకు వీళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి బహుశా సిట్ వాళ్ళు భావించి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పటికే వీళ్ళు BNS section 183 కింద మేజిస్ట్రేట్ ముందు కన్ఫెషనల్ స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రాసిక్యూషన్కి ఆనాటికి అవసరమైన అన్ని వివరాలు ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఉన్నాయి. వాటి ఆధారంగానే వీళ్ళు కొంత దర్యాప్తుని ముందుకు తీసుకెళ్ళగలిగారు అనేది అంతర్గతంగా చెప్తున్నటువంటి సమాచారం. ప్రస్తుతానికి సిట్ ప్రయత్నం అంతా ఈ కేసులో అసలు పెద్దల పాత్రను వెలికి తీయడం. అందుకోసమే వాసుదేవరెడ్డి, సత్యప్రసాదులు అప్రూవర్లుగా మారితే తమ దర్యాప్తుకి ఉపయోగం అనేటువంటి ఆలోచనలో ఉన్నారు వాళ్ళు.
ఈ అండర్స్టాండింగ్తోనే బహుశా వాసుదేవరెడ్డి, సత్యప్రసాదులు ఈ అప్రూవర్ పిటిషన్ వేసుకున్నారు. ప్రాసిక్యూషన్కి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం, మేమిచ్చే సమాచారం ఈ కేసు విచారణలో, దర్యాప్తులో బాగా పనికొస్తుంది. అయితే ఈలోగా మమ్మల్ని అరెస్ట్ చేస్తే మేము అప్రూవర్గా మారటానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందువల్ల మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి, ఇవ్వాలని కోరుతున్నాం అని ఈ పిటిషన్లు వేశారు. ప్రభుత్వం తరఫున లాయర్లు ఈ పిటిషన్లని వ్యతిరేకించాల. ఏమన్నారంటే, కోర్టు కనుక వీళ్ళకి ముందస్తు బెయిల్ ఇస్తే మాకు అంటే ప్రాసిక్యూషన్కి సహకరించాలి అని, మేము ఎప్పుడు అడిగితే అప్పుడు రావాలని ఆదేశించండి, అంతవరకు సరిపోతుంది అన్నారు. అయితే ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ఈ వాదంతో అంగీకరించాల. అప్రూవర్గా మారతాం అనేటువంటి అభ్యర్థనని ఆయన తిరస్కరించాడు. ఒకవేళ ప్రాసిక్యూషన్ కావాలి అనుకుంటే వాళ్ళే అప్రూవర్ పిటిషన్లు వేయాల్సింది వీళ్ళ తరఫున అనేది బహుశా న్యాయమూర్తి గారి ఉద్దేశం కావచ్చు. ఆయన తాను ఇచ్చినటువంటి ఆర్డర్లో కొంచెం కఠినమైన పదాలనే వాడాడు. నిజం చెప్పాలి అంటే ప్రాసిక్యూషన్కి చురకలు వేశాడు. The law mandates that approver should be kept in custody till termination of trial. Trial పూర్తి అయ్యే వరకు ఇట్లా అప్రూవర్లుగా మారేవాళ్ళు జైల్లోనే గడపాలి అని చెప్తున్నారు న్యాయమూర్తి. మరి చట్టం ఆ ప్రకారం ఉందా అనేది కొంచెం అనుమానమే. ఎందుకంటే దస్తగిరి కేసులో మరి సిబిఐ అప్రూవర్గా ఉండటానికి అంగీకరించింది, వెంటనే బెయిల్ ఇచ్చేశారు అతనికి. మరొక మాట ఏమన్నారంటే ఏసీబీ కోర్టు న్యాయమూర్తి, ముందస్తు బెయిల్ కనుక లేకపోతే అప్రూవర్గా మారే ఉద్దేశం లేదు అన్నట్టుగా అతను మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతోందంటే హీఈస్ బార్గెనింగ్ విత్ కోర్ట్, కోర్టుతో బేరాలు ఆడుతున్నట్టుగా ఉన్నది ఇది. But this undermines judicial dignity and clearly reflects that there was a bargain struck between investigation agency and petitioner. అంటే దర్యాప్తు సంస్థ సిట్ వాళ్ళ మధ్య, అలాగే వీళ్ళిద్దరి మధ్య ఏదో ఒక బార్గెయిన్, ఒక ఒప్పందం కుదిరింది అన్నట్టుగా ఉంది అని అన్నారు. నిజానికి అట్లా ఒప్పందం కుదరటం అనేది చెడ్డ విషయం ఏమీ కాదు. అంటే ఒక కేసును సాల్వ్ చేయడానికి అందులో ఉన్న నిందితుల్లో ఒకరు కనుక హెల్ప్ చేస్తే వాళ్ళకి శిక్ష లేకుండా చేయడం లాంటివి ప్రామిస్ చేస్తారు. దస్తగిరిని అందుకనే వివేకా మర్డర్ కేసులో అప్రూవర్గా మారడానికి ఒప్పుకొని బెయిల్ కూడా ఇచ్చారు.
మరి న్యాయమూర్తి గారు ఇక్కడ అసలు ఇది ఒక బార్గెయిన్ లా ఉంది అని చెప్పి ఒక ఒప్పందం లాగా ఇద్దరి మధ్య ఉన్నది అన్నారు. బహుశా ఆయన ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ వాళ్ళు పనికొస్తారు అనుకుంటే మీరే వేయండి, ప్రాసిక్యూషన్ వాళ్లే, వీళ్ళు అప్రూవర్లుగా మారతారు అనే ఉద్దేశం అయి ఉండొచ్చు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, ఇట్లా ఈ అప్రూవర్ పిటిషన్లు కొంతమంది కోరుకున్నట్టుగా రిజెక్ట్ అయినాయి కదా, రిజెక్ట్ అయితే లాభం ఎవరికి? చాలామంది ఈ కేసులో జగన్మోహన్ రెడ్డిని ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదు అని చెప్పి గద్దిస్తూ ఉంటారు. ఇందులో టీడీపీ అభిమానులే ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, జగన్ గారి కోసమే ఈ స్కామ్ అంతా జరిగిందని అందరికీ తెలిసినా కూడా అందుకు తగిన ఆధారాలు ఉండాలి. పేపర్లో రాసుకున్నట్టుగా కోర్టులో నడవదు. ఈ కేసులో ఎంత ప్రముఖ పాత్ర వహించినా కూడా ఈ వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ లాంటి వాళ్ళు అంతిమ లబ్ధిదారులు కాదు. అందువల్ల ప్రాసిక్యూషన్ లేక ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ దృష్టి మొత్తం వాళ్ళ మీద కాదు, వెనక కీలక పాత్ర పోషించింది ఎవరు, అసలు అంతిమ లబ్ధిదారులు ఎవరు అనేది కనుక్కోవడం. ఈ అంతిమ లబ్ధిదారుని పట్టుకోవాలి అంటే కనీసం సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అన్నా ఉండాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ టైంలో సీఎంగా ఈ ఫైల్స్ ఏవి ఆయన దగ్గరికి రావు, ఆయన సంతకాలు ఏవి ఉండవు. So it is not easy to implicate Jaganmohan Reddy garu in this case directly. So circumstantial evidence అంటే ఇన్ని మీటింగ్లు జరిగినాయి, ఈ విధంగా చెప్పారు అని చెప్పి వేరే వాళ్ళు ఎవరన్నా చెప్పాలి. సో దీన్ని గ్యాదర్ చేయడానికి వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ లాంటి వాళ్ళు ఉపయోగపడతారు. వీళ్ళకి ముందస్తు బెయిల్ రాకపోతే, అప్రూవర్లుగా మారకపోతే దీనివల్ల ఇప్పుడు ఎవరికి లాభమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. మరి ఇప్పుడు వీళ్ళిద్దరూ హైకోర్టుకు వెళ్తారో లేక అప్రూవర్లుగా మారే ప్రయత్నాన్ని విరమించుకుంటారో, లేదు ప్రాసిక్యూషన్ వాళ్ళు ధైర్యం చేసి బయట ఎవరేమనుకున్నా పర్వాలేదు అని చెప్పి వాళ్లే అప్రూవర్ పిటిషన్లు వేస్తారా వీళ్ళ తరఫున. సో ఏం జరుగుతుందనే దాన్ని బట్టి, ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారు అనే దాన్ని బట్టి ఈ లిక్కర్ కేసు ఎంత ముందుకు వెళుతుంది, అంతిమ లబ్ధిదారు దగ్గరికి వెళ్ళగలదా లేదా అనే అంశాలు ఆధారపడి ఉంటాయి.